ఒకే హస్తంలో ఒక్క గ్రహం కాకుండా రెండు గ్రహాలు కూడా ఉన్నతంగా ఉండటం జరుగుతుంది. అటువంటప్పుడు ఫలితం కూడా మిశ్రమంగా ఉంటాయి. ఈ వీడియోలో చూపిన విధంగా గురు గ్రహస్థానం, శని గ్రహస్థానం రెండు ఉన్నతంగా ఉంటే వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. మంచి ఆలోచనలు, చక్కని నడవడికతో ఉంటారు. పెద్దల్ని గౌరవిస్తారు. వారి మాటకి విలువనిస్తారు. వీరు స్వతంత్రంగా మంచి ప్రణాళికలు తయారు చేసుకుంటారు. జీవితాన్ని అందంగా మలుచుకుంటారు. దేనికి లోటు లేకుండా ఒకరి సాయాన్ని ఆశించకుండా ఉంటారు. వీరిలో ఎక్కువ శాతం గౌరవప్రదమైన ఉద్యోగాలు చేసేవారై ఉంటారు. ముందు చూపు కలవారు. అనుకోని ఆపదలు ఎదురైనా చలించరు. వారి శక్తి సామర్థ్యాలతో వాటిని పరీక్ష వాటిని సాల్వ్ చేస్తారు. వీరిలో మానసిక ప్రశాంతత అధికంగా ఉంటుంది. అరచేతిలో గురువు శని గ్రహాలు హీనస్థాయిలో ఉంటే దురదృష్టవంతులు అవుతారు. స్వతంత్రమైన ఆలోచనలు లేనివారు, నిలకడగా ఉండలేరు. ఏవేవో సమస్యలతో నిరంతరం సతమతమవుతూ ఉంటారు. ఏ పని ప్రారంభించినా అడుగడుగున ఆటంకాలే ఎదురవుతాయి. వీరు చాలా వరకు జీవితం మీద విరక్తి చెంది ఉంటారు. మానసిక బలహీనతలు కలిగి చెడు వ్యాసాలకి లోనవుతూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.